కౌన్సిలింగ్ ప్రక్రియలో భాగంగా అందరినీ ర్యాంక్ వైజ్ వాళ్ళ యొక్క ఆప్షన్స్ మూడు మూడు ఆప్షన్స్ పెట్టుకోమని, ఆప్షన్ ఫామ్స్ ఇవ్వమని చెప్పడం జరిగింది. అందరం కూడా DO office నందు ఆప్షన్ ఫామ్స్ ఇవ్వడం జరిగింది. ఆప్షన్ ఫామ్స్ ఇచ్చినప్పుడు ఏ ప్లేస్కు ఎవరనేది కన్ఫామ్గా చెప్పలేదు. అంటే మూడు ఆప్షన్లోనే ఏదో ఒకటి ఇస్తామని చెప్పి పంపించడం జరిగింది. నిన్న వచ్చినటువంటి ఎవరెవరు ఎక్కడెక్కడికి బదిలీ అయ్యారనే విషయం బయటకు వచ్చిన తర్వాత మేము అంటే ఎవరైతే మూడు ఆప్షన్లు పెట్టుకున్నామో ఆ మూడు ఆప్షన్లు కాకుండా వేరే మాకు తెలియని ప్రదేశానికి మాకు బదిలీ చేయడం జరిగింది. మేము అందులో కూడా మేము అంటే ఉమ్మడి అనంతపురం జిల్లాలో ర్యాంక్ వైజ్ తీసుకున్న మేము ముందు వరుసలోనే, నా విషయానికి వస్తే నేను 6వ నెంబర్లో ఉన్నాను. నేను పెట్టుకున్నటువంటి మూడు ఆప్షన్లు కాకుండా వేరే ఆప్షన్ నన్ను బదిలీ చేయడం జరిగింది. ఆ మూడు ఆప్షన్లు లేవు, వేరేటివి ఏమైనా పెట్టుకోమని కూడా మేము వేరేటి పెట్టుకునేవాళ్ళం, మాకు అనుకూలమైన ఏమైనా ఉంటే కూడా. ఆ విషయం కూడా చెప్పలేదు. ఆ మూడు ఆప్షన్లు కూడా నాకన్నా ముందున్న వాళ్ళకి ఏమైనా ఇచ్చారా అంటే నా ముందున్న వాళ్ళకి ఆ మూడు ఆప్షన్లు ఒకటి కూడా ఇవ్వలేదు. నన్ను దాటి నా తర్వాత ఉన్నటువంటి ఎక్కడో 90, 80, 100 ఆ నెంబర్లో ఉన్న వాళ్ళకి ఆ మూడు ఆప్షన్లు ఇవ్వడం జరిగింది. ఈ విషయంలో నాకు చాలా అన్యాయం జరిగింది. అదేవిధంగా చాలామంది ఇదే విధంగా పెట్టుకున్న మూడు ఆప్షన్లో ఏది కూడా రాకుండా చాలా అన్యాయం జరిగింది. ఈ విషయంలో మాకు సహృదయంతో అందరూ సహకరించి మాకు న్యాయం చేకూర్చాలని ఈ విధంగా నేను వ్యవసాయ సహాయకులందరి తరపున మనవి చేసుకుంటున్నాను.
కలెక్టర్ దగ్గరికి వచ్చారా, పోయినారా?
కలెక్టర్ గారిని ఇప్పుడు కలవాలి సార్, ఇంకా కలవలేదు, ఇప్పుడు కలుస్తాం.
నమస్కారం అండి. నా పేరు బాబు అండి. నేను విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్గా బుక్కపట్నం మండలం మారాల ఆర్ఎస్కే నందు పనిచేస్తున్నానండి. ఈ నెల 28వ తారీఖు గ్రామ వ్యవసాయ సహాయకులందరికీ మన అనంతపురం జిల్లాలో జరిగినటువంటి జేడీ ఆఫీస్ నందు ట్రాన్స్ఫర్ల బదిలీ జరగడం జరిగింది. ఈ జియో నందు ఏమైందంటే, మామూలుగా అయితే రూల్స్ ప్రకారం అయితే మనకు విజువల్ హ్యాండిక్యాప్డ్, తర్వాత విడోసు, తర్వాత మెడికల్, దాని తర్వాత వచ్చి స్పౌజు, ఈ విధంగా సవరించిన తర్వాత మళ్ళీ ర్యాంక్ వరకు రావాలి. అలా కాకుండా మెరిట్ లిస్ట్ నందు లిస్ట్ వాళ్ళు అందరినీ పిలిచేసి రావడం వల్ల చాలామందికి హ్యాండిక్యాప్లకి చాలా చాలా వరకు అన్యాయం జరిగింది. దాదాపుగా ఒక 5 మంది హ్యాండిక్యాప్లు ఉంటే ముగ్గురికి అన్యాయం జరగడం జరిగింది. చాలా లాంగ్ వేయడం జరిగింది. సో దీన్ని మేము వివరించడానికి ఈరోజు కలెక్టర్ ఆఫీస్ నందు అనంతపురం జిల్లా కలెక్టర్ గారిని కలిసి మా వినతిపత్రం అందించడానికి ఇంత దూరం వచ్చామండి. అందుకు మా కలెక్టర్ గారు సహకరిస్తారని మాకు చాలా నమ్మకంగా ఉంది.
అంటే మీరు ఇంతకుముందు ఎమ్మెల్యే దగ్గర ఏమైనా పోయి అడిగినారా?
లేదు, ఎమ్మెల్యే దగ్గర అయితే మేము అడగలేదండి. మేము ఎవరు అడగలేదు. అసలు సిఫార్సు లేఖలు అనేది మేము ఎంకరేజ్ చేయలేదు. మేము ఇండివిజువల్గా మాకు ర్యాంకు వారిగా వస్తాయనే ఒక నమ్మకంతో వేసాము. కానీ ర్యాంకు వారిగా కాకోకుండా అంటే నిబంధనలకు విరుద్ధంగా మాకు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అదేకాక ట్రాన్స్ఫర్లో కూడా ఏ ప్లేస్మెంట్ వేస్తున్నాం కూడా చేయడం లేదు. జిఎస్డబ్ల్యూఎస్ లాగా చాలా డిపార్ట్మెంట్లో అన్ని డిపార్ట్మెంట్కి చెప్పడం జరిగింది. కానీ ఒక అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో మాత్రమే మాకు ఎటువంటి ప్లేస్మెంట్ చెప్పడం లేదు. మీకు మేము టిక్కు కొట్టుకుంటాం, ఏదో ఇస్తామని వెళ్ళండి అంతే. జస్ట్ ఏదో నామకా వాస్తి ట్రాన్స్ఫర్ చేయడానికి మాత్రమే ఇవ్వడం జరిగింది.